హాయ్ అండి అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇప్పిస్తూ ఉన్నాను సార్. ఈరోజు మీ ముందుకి 2016 మారుతి సుజుకి Brezza తీసుకొచ్చాను. ZDI plus sir, ZDI plus top end variant, 50,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, ఫైనల్ రేటు ఒక్క రూపాయి కూడా తగ్గదు. ఫైనల్ రేట్ చెప్తున్నాను, 4,80,000 ఫైనల్ రేట్ సార్. 4,80,000 ఢిల్లీ ధర. కమిషన్ 15,000 ఉంటుంది. కంటైనర్ ఛార్జ్ మీదే ఉంటుంది సార్, అక్కడికి వచ్చాక ఇవ్వాల్సి ఉంటుంది. రెడ్ కలర్ లో ఉంది, red and black combination, ZDI plus top end variant, 50,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Genuine reading, projector head lights వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, ఎల్ఐ వీల్స్, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, 80% అయితే సీల్ టైర్లు ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. అక్కడక్కడ గీతలు పడితే మైనస్ స్క్రాచ్లు అనేది కామన్ సార్. బండికి అయితే ఒరిజినల్ పెయింట్ తో ఉంది ఆల్మోస్ట్. బంపర్ అయితే touch up common sir. ZDI plus top end variant, ఎక్కడ నాన్ యాక్సిడెంటల్ బండి సార్. 50,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. షోరూమ్ రికార్డు కూడా నా దగ్గర ఉంది సార్, షేర్ చేస్తాను మీకు అయితే. ZDI plus sir, top end variant, top end variant 4,80,000 మాత్రమే ఫైనల్ రేట్ సార్. 4,80,000 మాత్రమే, 15,000 కమిషన్ ఉంటుంది. ఇది తప్ప ఇంకా ఎక్స్ట్రా ఛార్జీలు ఉండవు సార్. కంటైనర్ ఛార్జ్ మీరు అక్కడికి వచ్చాక ఇవ్వాల్సి ఉంటుంది. రెండింటికి రెండుకి స్మార్ట్ సెన్సార్ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. డిక్కీ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్, ఎక్కడ ఏది రీప్లేస్మెంట్ కాలేదు సార్. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అయింది, అన్ని ఒరిజినల్ సార్. క్వార్టర్ ప్యానల్ అంతా చూసుకోవచ్చు. స్టెఫ్నీ కూడా చూసుకోండి, 100కి 80% అయితే స్టెఫ్నీ ఉండటం జరిగింది సార్. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. డిక్కీ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. 100కి 100% నాన్ యాక్సిడెంటల్ బండి సార్. దీనికైతే నేను guarantee sir, engine guarantee, suspension, AC, interior కి మొత్తం నేను గ్యారంటీ సార్. నేను గ్యారంటీ తీసి పేపర్ మీద కూడా రాసిస్తాను. 50,000 కిలోమీటర్లు మాత్రమే, జెన్యున్ రీడింగ్. ఒకసారి డీటెయిల్ గా చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చు. 100కు 100% నాన్ యాక్సిడెంట్ బండి సార్. హర్యానా బండి, 42. ఎన్ఓసి కూడా మీకు త్వరగానే ప్రొవైడ్ చేస్తాం సార్, మాక్సిమం 20 to 30 days. 4,80,000 ఈ రేట్కి అయితే ఎవరు ఎవరు సార్ బండి అయితే. చూసుకోవచ్చు, ఎక్కడ రస్టింగ్ లేదు, ఒరిజినల్ పెయింట్. సీట్ కవర్లు చూసుకోండి, 100కి 80% అయితే సీట్ కవర్లు ఉండడం జరిగింది సార్. ఆర్మ్ రెస్ట్ వస్తుంది, కప్ హోల్డర్స్ ఉంటాయి, రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది సార్. చూసుకోవచ్చు. డోర్ యొక్క లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎక్కడ రీప్లేస్ కాలేదు. బ్రాకెట్స్ ఒరిజినల్ చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్క్రీన్ ఉంటుంది, చిప్ కూడా ఉంది సార్, నావిగేషన్ చిప్ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి దీనికి. 5 ఇయర్స్ ఉంటాయి సార్, మాన్యువల్ బండి. టైర్లు చూసుకోవచ్చు, 100కి 70%, 80% అయితే టైర్ పర్సెంటేజ్ ఉంది. ఎల్ఐలు ఎక్కడ డ్యామేజ్ లేదు సార్, చూసుకోవచ్చు. షాకర్స్ ఎక్కడ రీప్లేస్మెంట్ లేదు, ఆయిల్ లీకేజ్ లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా ఆల్ ఒరిజినల్ గ్లాసులు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రీప్లేస్ కాలేదు సార్. ఫ్రంట్ గ్లాస్ నార్మల్ గానే రీప్లేస్ చేస్తూ ఉంటారు ఢిల్లీలో అయితే. చూసుకోవచ్చు. ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి.
ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి సార్. టైర్ చూసుకోండి, 100కి 80% టైర్ ఉంది. ఎల్ఐవీలు ఎక్కడ డ్యామేజ్ లేదు. రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది సార్. స్మార్ట్ సెన్సార్ కీస్ రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. చైల్డ్ లాక్ అన్లాక్ ఉంటుంది. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి. సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవడం జరుగుతుంది సార్, చూసుకోవచ్చు. స్టీరింగ్ నుంచి ఎలాంటి నాయిస్ లేదు. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది sir. Suzuki screen, music system వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది సార్. నావిగేషన్ చిప్ కూడా ఉంది, చూసుకోండి, పర్ఫెక్ట్ ఉంది. ఇన్బిల్ట్ నావిగేషన్ ఉంటుంది సార్. నెట్ లేకుండా నావిగేషన్ చూసుకోవచ్చు మనం, మ్యాప్స్ యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు, ఫ్రంట్ సైడ్ సీట్ కవర్లు చూసుకోండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Cruise control, steering audio controls, voice commanding, auto folded mirrors. Perfect కండిషన్లో ఉంది సార్ బండి అయితే. స్టీరింగ్ కూడా చాలా లైట్ ఉంది. ఇంజన్ కూడా చూపిస్తాను ఒకసారి, ఇంజన్ కూడా చూసుకోండి. బ్రాకెట్స్ అన్ని ఒరిజినల్ సార్, కంపెనీ స్టిక్కర్లే. సర్వీస్ రికార్డ్ కావాలనుకుంటే ఫోన్ చేయండి సార్, నేను అయితే షేర్ చేస్తాను. ఈ రేటుకి మీకు పర్ఫెక్ట్ అనుకుంటే అడ్వాన్స్ కొట్టిన వాళ్ళకే షేర్ చేస్తాను సార్. 4,80,000 మాత్రమే ఇది ఫైనల్ రేటు, కమిషన్ 15,000. లుక్ చూసుకోవచ్చు. యాప్రాన్ పేస్టింగ్ చూసుకోండి, company pasting aprons. Engine oil ఎక్కడ లీకేజ్ అనేది లేదు సార్. కంపెనీ స్టిక్కర్లు పర్ఫెక్ట్ ఉంది. బంద్ కదా. యాప్రాన్స్ చూసుకోండి, కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్. 100కు 100% నాన్ యాక్సిడెంట్ అవ్వండి సార్. రేడియేటర్ పట్టి ఎక్కడ ఎలాంటి రీప్లేస్మెంట్ కాలేదు. బానెట్ చూసుకోండి, బానెట్ ఒరిజినల్ సార్, ఎటువంటి రీప్లేస్ లేదు. చాలు కూడా ఎక్బార్. సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవుతుంది సార్, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. పర్ఫెక్ట్ ఉంది. ఇంజిన్ ఆయిల్ ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు, గేర్ బాక్స్ ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు, ఇంకా పర్ఫెక్ట్ ఉంది సార్. ఏబిఎస్ వస్తుంది, ఏబిఎస్ ఉంటుంది. 100కు 100% నాన్ యాక్సిడెంటల్ బండి. మనగారు రెడ్ అండ్ కాంబినేషన్ బండి sir, ZDI plus top end variant. Right left side look కూడా చూసుకోవచ్చు మీరైతే. రూఫ్ కూడా చూసుకోండి, రూఫ్ కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉంది. ఎల్ఐ వీల్స్ అయితే నాలుగు నాలుగు ఎల్ఐ వీల్స్ ఎక్కడ డ్యామేజ్ లేదు సార్. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ రివర్స్ కెమెరా ఉంటుంది, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉంటాయి. స్టెఫ్నీ కూడా 100కి 60-70% స్టెఫ్నీ ఉండడం జరిగింది. ZDI plus top end variant sir. చాలా అంటే చాలా నీట్గా ఉంది. 4,80,000కి ఈ ధరకి ఎవరికి ఇవ్వరు సార్ బండి అయితే. అయ్యో సార్, ఈ కార్ అయితే 2016 sir, ZDI+ top end variant, single owner బండి, సర్వీస్ రికార్డుతో 50,000 అంటే 50,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. చాలా నీట్గా ఉంది బండి. ఇది వచ్చేసి 4,80,000 ఫైనల్ రేటు. 4,80,000, ఒక్క రూపాయి కూడా తగ్గదు సార్ దీంట్లో అయితే. కస్టమర్కి ఇవ్వాల్సింది 4,80,000. ఇక్కడ ఓనర్కి 15,000 కమిషన్ నాకు ఇవ్వాల్సి ఉంటుంది సార్. ఎన్ఓసి ఇన్వాయిస్ అప్లై చేసి ఇస్తాను. ఇది వచ్చేసి 50,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే నా నెంబర్ కాల్ చేయండి సార్. నా నెంబర్ వచ్చేసి 9381702171 sir. కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. మన వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ మన ఛానల్ని. Okay sir.